హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ యాభై ఆరు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. యాభై ఆరు పిల్లలు వచ్చేసి మనకి పల్లెల్లో రైతుల దగ్గర బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి పల్లెల్లో రైతుల దగ్గర మొత్తం యాభై ఆరు పిల్లలు అనేది అమ్మకానికి ఉన్నాయి. ఈ ఒకే కట్టలో పిల్లలు కాదు బ్రదర్, ఇవి మనకి ఇద్దరు దగ్గర అన్నదమ్ముళ్ళు అంటే బ్రదర్స్ దగ్గర ఉండే రెండు కట్టల్లో పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి ఒక కట్టలో వచ్చి ముప్పై పిల్లలు, ఇంకొక కట్టలో వచ్చి ఇరవై ఆరు పిల్లలు, మొత్తం టోటల్ యాభై ఆరు పిల్లలు. మన అన్న వాళ్ళే వీడియో తీసి పంపించారు, నన్ను రమ్మన్నారు. నేను వెళ్ళేదానికి టైం లేదు బ్రదర్, ఎందుకంటే ఇక్కడ ఇంటి దగ్గర మాకు వరి పొలం అనేది కొంచెం వరి కోస్తున్నాం, ఆ పని మీద కొంచెం బిజీగా ఉన్నాను. ఈ మధ్య మన ఛానల్లో వీడియోస్ కూడా చాలా తక్కువగానే అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ పని మీద కొంచెం బిజీగా ఉండడం వల్ల ఒక ట్వంటీ డేస్ వరకు కొంచెం బిజీగా ఉంటా. మన ఛానల్లో వీడియోస్ కూడా చాలా తక్కువగానే వస్తుంటాయి. ఒక ఇరవై రోజుల తర్వాత నుంచి నేను ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, పల్లెల్లో ఉండే రైతుల దగ్గర ఉండే మేకలు, గొర్రెలు ఇలా ప్రతి ఒక్క వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది. కొంచెం టైం పడుతుంది, అప్పుడు దాకా కొంచెం వెయిట్ చేయండి. మన సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి అర్థం చేసుకోండి. వీడియోలు పల్లెల్లో రైతుల దగ్గర ఉండే వీడియోస్ పెట్టలేకపోతున్నాను, బయటికి బయటికి వెళ్ళి తిరిగి వీడియోస్ తీయలేకపోతున్నాను. ఈ పిల్లలు అన్న వాళ్ళు కూడా కాల్ చేసి వెంకీ రా, మన దగ్గర పిల్లలు అమ్మాలనుకుంటున్నామన్నా, అన్న నేను కొంచెం ఇంటి దగ్గర వరకు కోసుకుంటూ బిజీగా ఉన్నాను, రాలేను, మీరే ఒక వీడియో తీసి పంపించండి, నేను అప్లోడ్ చేస్తానని చెప్పాను. నిన్న పంపించారు అన్న వాళ్ళు, టైం లేక ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు టోటల్ మనకి యాభై ఆరు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి అన్నారు. అంత లైవ్ వెయిట్ అయితే రావు మనకి, పదిహేను కిలోలు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్లో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకుని, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. అడ్వాన్స్లో అలాంటి అయితే వేసుకోవచ్చు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.